కార్తీక పౌర్ణమి పర్వదిన సందర్భంగా ఆ దేవదేవుడు మహాదేవుని యొక్క కోటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, ఆ పార్వతమ్మ తల్లి ఆశీస్సులు ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరూ కూడా చల్లగా చూడాలని, అదేవిధంగా telangana ప్రజానీకం అంతా కూడా చల్లగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలు అమలయ్యే విధంగా అమ్మవారి శక్తిని ఇవ్వాలి, ఆ తల్లి ఆశీర్వదించాలి, అదేవిధంగా మహాదేవుడు శివుడు చల్లగా చూడాలని చెప్పేసి ఆ శివుని దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఏదైనా ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వ పనితీరు ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు చివరి సంవత్సరం లోపల మరి అధికారంలో ఒక 4 సంవత్సరాలు అయింది, మీరు చెప్పిన పనులు ఏమీ చేయలేదని చెప్పి ప్రతిపక్ష పార్టీలు దాడులు చేస్తాయి. ఈరోజు telangana రాష్ట్రంలో ప్రతిపక్షాల పార్టీ పరిస్థితి ఏమైందంటే ముఖ్యంగా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో ఒక దుర్మార్గమైన ఆలోచన పరమైనటువంటి సమస్యను వాళ్ళే క్రియేట్ చేయడం. ఒక ఐఏఎస్ ఆఫీసర్, భారతదేశంలో ఒక ఐఏఎస్గా చదువుకున్న కలెక్టర్ ఉన్న ఆఫీసర్ మీద వాళ్ళ కార్యకర్తలతో దాడి చేయించి వాళ్ళ కార్యకర్తలతో కలెక్టరు ఇక్కడ కాదు సార్, ఇక్కడ జనాలు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ రాని పిలుచుకొని తీసుకొని పోయి ఒక వ్యూహం ప్రకారం దాడి చేసినటువంటి దుశ్చర్య కానీ, అదేవిధంగా కొన్ని పత్రికలలో కూడా ప్రధాన శీర్షికల్లో కూడా ప్రధాన ప్రతిపక్షం చేసే పని ఏముండదు. అది అధికార పార్టీ బురద జల్లే కార్యక్రమాన్ని కూడా ఒక మంచి జరిగే కార్యక్రమానికి ఈక్వల్గా వాళ్ళు లీడ్ వార్త ఇచ్చి రాసేటువంటి పత్రికల్లో కొన్ని వార్తలు రావడం, అదేవిధంగా సోషల్ మీడియాకు పెయిడ్ వర్కర్లను పెట్టుకొని ఒక అబద్ధాన్ని 10 సార్లు దాన్ని స్క్రోల్ చేయడం, ఏదైనా విషయం జరగగానే ఎంబడే వేసి అక్కడ వాలిపోవడం, దాన్ని రాజకీయం చేయడం. అంటే పొద్దున లేస్తే సాయంత్రం పడుకున్నంత వరకు ఈ 11 నెలల లోపల అధికారంలో గౌరవ ముఖ్యమంత్రి గారిపై, మంత్రివర్గాలపై ఏ విధంగా వాళ్ళు ఇరకాటంలో పెట్టాలి, ఏ విధంగా ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టాలని ఆలోచన తప్ప ప్రధాన ప్రతిపక్షంగా మంచి సలహా కానీ మంచి సూచన కానీ ఇచ్చే మైండ్ సెట్ వాళ్ళకి లేదు. ఈ కార్తీక పర్వదినం రోజు ఆ మహాదేవుడు శివుడు గారి, ఆ పార్వతమ్మ తల్లి గారి వాళ్ళ జర మైండ్ సెట్ మారి ప్రజలకు మంచి జరిగే విధంగా సలహాలు ఇవ్వాలి. ఒక ప్రధాన ప్రతిపక్షం అంటే ఒక ఆలోచనపరమైన నిర్ణయాలతో ముందుకు పోవాలి తప్ప కేసీఆర్ ఒక ఫామ్ హౌస్లో కూర్చొని బయటికి ఒక మాట మాట్లాడతాడు, హరీష్ రావు మాజీ మంత్రి ఒక మాట మాట్లాడతాడు, ఆ డ్రామా కేటీఆర్ ఇంకొక మాట మాట్లాడతాడు, కింద ఉన్న కార్యకర్తలు డ్రామా కంపెనీ ఇంకో మాట మాట్లాడతారు. ఏదేమైనా కూడా ఆ దేవదేవుడు, ఆ యొక్క శివుడు, ఆ అమ్మ పార్వతమ్మ తల్లి గౌరవ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి 20 సంవత్సరాలు ఆశీర్వదించే విధంగా ఆ తల్లి చల్లగా చూస్తారని నమ్మకంతో telangana ప్రజానీకానికి మరొకసారి కార్తీక మాస పర్వదిన శుభాకాంక్షలు.